హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఈ డ్రెస్ నేను తీసుకొని 1 మంత్ అవుతుందండి. ఇది ఆల్రెడీ ఆఫ్టర్ వాష్ తర్వాత నేను మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎందుకు మీతో షేర్ చేయలేదు నాకు ఇప్పటివరకు నాకు అర్థం కాలేదు. నేను మొత్తం అన్ని వీడియోస్ ఒకసారి రీచెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నానని చెప్పేసి ఈ వీడియో నేను పోస్ట్ చేయలేదన్నమాట. తర్వాత అనిపించింది అబ్బా ఎంత మిస్ అయ్యని చెప్పి. ఎందుకంటే మనం రీసెంట్లీ 70% ఆఫ్ వన్ వీక్ బ్యాక్ వచ్చినప్పుడు ఇది 380 రూపీస్కి వచ్చిందండి. అంత మంచి ఆఫర్ని మిస్ చేశాను అనిపించింది అనమాట. ఆ తర్వాత <laughs> చూసుకుంటే ఇప్పుడు వచ్చేటికి మళ్ళీ ఫెస్టివ్ సీజన్ వచ్చేసింది కదా, మళ్ళీ ఒక 100 రూపీస్ పెంచేసాడు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ దీని కాస్ట్ వచ్చేసి ఎస్ నుంచి XXL వరకు చూసుకుంటే చాలామంది వెండర్స్ దగ్గర ఉంది. ఈ డ్రెస్ చాలా హిట్ అయిందనమాట. ట్రెండింగ్లో ఉన్న సెట్ ఇది, కుర్తా సెట్ చాలామంది బై చేశారు. చున్నీ వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు రియాన్ ఫ్యాబ్రిక్ అండ్ చున్నీ వచ్చేటప్పుడు మంచి జార్జెట్ స్మూత్గా ఉంటుంది అనమాట. చున్నీ చాలా బాగుంది. ఆఫ్టర్ వాష్ తర్వాత నేను వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు. అలా లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ ఫుల్ లావెండర్ కలర్ అనమాట ఇది. దాని మీద వైట్ కలర్ చిన్న చిన్న చిప్స్ వర్క్తో ఫ్రంట్ వచ్చింది అనమాట మనకి. డిజైన్ చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది మనకి. ఇప్పుడు అంతా మనకి ఫెస్టివ్ సీజన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్ కాబట్టి ఏమన్నా బై చేయాలనుకుంటే చేసుకోండి, అది మీ ఇష్టం, ఓకేనా. మంచి కలర్ కాంబినేషన్ నేను మీతో షేర్ చేస్తున్నాను, ఎవరికైనా బాగుంటుంది. బై మిస్టేక్ నేను ఎట్లా మిస్ అయ్యానా అని చెప్పేసి ఇప్పుడు నాకు వచ్చిందనమాట ఆలోచన, థాట్ వచ్చేసి నేను వెంటనే నేను మీతో పోస్ట్ చేస్తున్నాను, మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మనకు వచ్చేప్పుడు ప్యాంట్ వచ్చేటప్పుడు యాంకిల్ అంత వచ్చింది మనకి. అండ్ నెక్స్ట్ పై టాప్ వచ్చేటప్పటికి మంచి కలర్ కాంబినేషన్లో మంచి జరీ వర్క్ ఉన్నట్టు ఉంటుంది అనమాట మనకి. చాలా బాగుంది. ఫ్రంట్ చిన్న చిన్న చిప్స్తో చేశారనమాట వర్క్ అంతాను. చాలా నీట్గా ఉంటుంది వర్క్ అంతా, చాలా బాగుంది అనమాట. నేను వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఈ మంచి మంచి ఆఫర్స్ పెడతారు కాబట్టి ఇప్పుడు ఇంకా ప్రైస్ డ్రాప్ అవ్వచ్చు మేబీ అనుకుంటున్నాను నేను. అందుకని మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. వేసుకుంటే ఇంత మంచి కలర్లో మంచి లుక్లో ఉంటుంది అనమాట మనకి. మన ఫేస్కే గ్లో వచ్చినట్టు ఉంటుంది. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. నేను చెప్పిన దానికన్నా చూపించిన దానికన్నా వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పాను. మొత్తం ఓవరాల్ లుక్ ఒకసారి చూపించేస్తాను, చూసేయండి, ఓకే. అండ్ నెక్స్ట్ ఎవరైనా బై చేయాలంటే చేసుకోండి. ఇంకా డ్రాప్ అవ్వచ్చు, ప్రైస్ డ్రాప్ అవ్వచ్చు. ఇప్పుడైతే మనకైతే నేను పెట్టే వెండర్ దగ్గర తీసుకుంటే కనుక 460 రూపీస్, 440 అనమాట. XXLలో 440లో లాస్ట్ ఉంది. నేను ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు తీసుకోండి, ఓకేనా. Thanks for watching.